ఆకలితో ఉన్నవారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టాలనే సేవా దృక్పథంతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాసవి వనిత వాసవి కుసుమాంబ క్లబ్ల ఆధ్వర్యంలో మాఘ అమావాస్య సందర్భంగా స్థానిక మున్సిపల్ కాంప్లెక్స్ ఆవరణలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. చిల్లంచెర్ల సీతారామయ్య జ్ఞాపకార్థం కుమారుడు కోడలు చిల్లంచెర్ల అనురాధం రామారావు మరియు రాయపూడి ఉమాశేఖర్, భవానీ, జైని పద్మావతి శ్రీనివాస్, చిదెళ్ల సత్యవేణి శ్రీనివాస్, గౌరవ్ కళ్యాణి అశోక్, గంధం లీలారాణి శ్రీనివాస్, పైడిమర్రి ఉషాబాల సతీష్, గోపారపు రూపాల దాతృత్వంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా Vasavi club district incharge P R O silver star K C G F Rayapudi Bhavani మాట్లాడుతూ దాతల సహకారంతో ప్రతి అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని చెప్పారు. తాము చేపడుతున్న సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న దాతలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ వారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలోని మున్సిపల్ కాంప్లెక్స్లో మాఘమాసం అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మనకి తెలుసు అందరికి కూడా అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్ప అని. ఆ సంకల్పంతో అందరూ మహిళలతో కూడిన మా వనితా క్లబ్ నుంచి మహిళలందరం మా గ్రూప్లో సభ్యులు వారి తోడ్పాటుతో వారి సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమానికి మాకు సహకరించిన వారు చిల్లంచెల్ల అనురాధ గారు, రామారావు గారు. తను అనురాధక్క వాళ్ళ అత్తగారి పేరు మీద ఈరోజు ఇక్కడ అన్నదానానికి ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా ఇంకా మాలో చాలా మంది జైన్ పద్మావతి శ్రీనివాస్ గారు, మేము గంధం రాణి, చీదెల్ల సత్యవేణి శ్రీనివాస్ గారు, గోపారపు రూప గారు, పైడిమర్రి ఉషాబాల గారు, వీరందరూ కూడా సహకారంతో ఈ రోజు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో అన్న ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మాకు ఈ చక్కటి అవకాశం కల్పించిన మా దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతకంటే ముందుగా మేము లేడీస్ అయి ఉండి మేము అన్నదానం చేస్తున్నాం ఇక్కడ ప్రతి నెల కూడా అమావాస్య రోజున. ఇంత సంకల్పం కల్పించిన మా మహిళా మనందరికీ కూడా వాసవి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ కూడా రాబోయే కాలంలో మా కార్యక్రమాలు అన్ని కూడా ఇలాగే దిగ్విజయంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి
భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా,
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ,
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం అన్నదానం, ఇది అన్నదానము. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం అన్నదానం. అన్నదాత సుఖీ భవ.